బాబు ఏం రేట్లు రా బాబు.
ఈ రేట్లు మన వల్ల కాదులే.
రేట్లకి మాకు రెండు పట్టు చీరలు వచ్చేస్తాయి.
ఏంట్రా ఎంతకీ ఏం కొన్నావు?
ఏంటి కొనేది? నేను ఆస్తులు అమ్ముకోవాలి. ఇంతకీ నీ సామానే?
నా సామాన్లా? ఎండకంటే ఎక్కువ మండిపోతున్నాయి రేట్లు. ఇంతకీ వాళ్ళు ఏం కొన్నారు అడుగుదాం పదా.
వీళ్ళేంటే ఏం కొనకుండా వచ్చారు?
ఏంటి మీరు ఏం కొనలేదు?
అంత రేటు పెట్టి మేము కొనలేం.
మనం ఎలాగో కొనలేం కానీ ఈ సంవత్సరం రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళి కాల్చుకుందాం. ఫోన్ చేస్తా.
స్పీకర్ ఆన్ చేయి.
హలో.
హలో.
RAJU, ఈ సంవత్సరం దీపావళి మీ ఇంటి దగ్గరే చేసుకుందాం అనుకుంటున్నాం. అందరం వచ్చేస్తున్నాం.
వచ్చేయండి, మా ఇంట్లో చేద్దాం అంటున్నారు.
ఏం లేదురా, ప్రతిసారి ఎలాగో ఫ్యామిలీతో చేసుకుంటున్నాం కదా, ఈసారి ఫ్రెండ్స్తో చేసుకుందామని మీ ఇంటికి వచ్చాం.
ఇందాక నుంచి ఒక్కడిని ఎలా సెలబ్రేట్ చేసుకుందామా అనుకుంటున్నా, భలే టయానికి వచ్చారా. పదండి మొదలెడదాం, మోత మోగిపోవాలి.
దొరకడేమో అనుకున్నాం, భలే దొరికాడు బకరాగాడు.
అరే పెద్ద పెద్ద బాంబులన్నీ నేనే కాలుస్తా.
అరే నాకు మట్టికి రెండు బాంబులు ఉంచురాయ్.
చిచ్చుబుడ్లన్నీ నేనే కాలుస్తాను.
రండి మొదలెడదాం.
అరే టైం 4 అయిందిరా, అప్పుడే ఎందుకు?
ఇప్పుడు మొదలెడితే కానీ ఎప్పుడు ఆపుతామో తెలియదు, మన ఓపిక. రండి. ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు. అలా ఎర్రి మొహాలు వేసుకుని చూస్తారేంట్రా? నేను ఇలా అంటా అనగానే మీరు ఇలా కొట్టాలి.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.